తెలుగుదేశం పార్టీ ప్రచారానికి సిద్ధమయ్యారట జూనియర్ ఎన్టీఆర్. తెలుగు తమ్ముళ్ల కోసం పాట పాడారట ఎన్టీఆర్. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కోసం పాటలు పాడడానికి ఇప్పుడు సిద్ధమైనట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం మన జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ ప్రచారంలో భాగంగా తన వాయిస్ ని వినిపించడానికి సిద్ధమయ్యారు. జూనియర్ ఎన్టీఆర్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్టీఆర్ అంటేనే ఒక ప్రభంజనం. ఎన్టీఆర్ కి మాస్లో ఉన్న ఫాలోయింగ్ ఏ రేంజ్ లో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. జూనియర్ ఎన్టీఆర్ అడుగు పెట్టారంటే ఇక మాస్ హిట్సే. అయితే జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించిన విషయంలో అందరూ సైతం ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయాలైతే సోషల్ మీడియాలో సైతం ఎంతగానో సెన్సేషనల్ గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో షాక్ లో ఉన్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతోంది. సో జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించిన విషయంలో మాత్రం ఎలాగైనా ఒక మంచి నిర్ణయం తీసుకుని మరి తెలుగుదేశం పార్టీ కోసం ఆయన రావాలని చూస్తుంటే ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయాల్లో ఆయన వస్తారని తెలుస్తోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసం ఒక అద్భుతమైన పాట పాడారట. ఎన్టీఆర్ ఎంత మంచి డాన్సరో అంతకంటే మంచి సింగర్గా కూడా ఉన్నారు. ఆయన ప్రొఫెషనల్ సింగర్. సో తన తల్లి ఒక మ్యూజిక్ టీచర్ కాబట్టి చిన్నప్పుడే మ్యూజిక్ పట్ల ఎంతో మంచి అవగాహన మన ఎన్టీఆర్కి ఉంది. అందుకే చాలా సినిమాల్లో ఆయన పాటలు పాడిన సంగతి కూడా తెలిసిందే. సో తాజాగా జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కోసం మరి ఎంతో చక్కగా భాగం పంచుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. So junior N T R Telugu Desam party కోసం పాడిన పాట వింటే ఎవరికైనా సరే మెంటలెక్కాల్సిందేనట. ఆ రేంజ్లో ఆ సాంగ్స్ ఉంటాయని తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం మన జూనియర్ ఎన్టీఆర్ పాట ఇప్పుడు సెన్సేషనల్ కాబోతుందనేది సమాచారం అందుతోంది.